Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా ఊరి రాములవారి గుడిలో విగ్రహ ప్రతిష్ట మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఊరిలోనూ రాములవారి గుడి తప్పనిసరిగా ఉంటుంది కదా. సో అలాగే మా ఊరిలో కూడా గుడిలో మట్టి విగ్రహాలు ఉండేవి. ఇప్పుడు రాతి విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. మూర్తుల్ని ధాన్యంలో పెట్టారు, అక్కడి నుంచి బయటికి తీసుకొని వస్తున్నారనమాట. అభిషేకానికి రెడీ చేసుకోవటానికి రాములవారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఈ నాలుగు మూర్తుల్ని జలాభిషేకం పంచామృతంతో అభిషేకిస్తారు. ఈ కార్యక్రమానికి జలాభిషేకం మన ఇంటి దగ్గర నుంచి బిందెతో జలం తీసుకొచ్చి స్వామివారికి అభిషేకించుకోవాలి. ఇక్కడ అందరూ సిద్ధం చేసేసుకున్నారు. బిందెకి పసుపు కుంకుమ పెట్టేసుకొని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి జలం తీసుకొచ్చి ఈ మూర్తులకి అభిషేకం చేసుకుంటారు. ఈ జలాభిషేకం అనేది ఊరిలో అందరూ చేసుకోవచ్చు. పంచామృతంతో అభిషేకము పీటల మీద కూర్చున్న దంపతులతో మాత్రమే చేపిస్తారు. ఇక్కడైతే ఎనిమిది జంటలు కూర్చున్నారు. యాక్చువల్గా అయితే పదకొండు వరకు కూర్చోవచ్చు అంట. ఈ పూజ చేస్తే చాలా పుణ్యం వస్తుంది. ఇందులో అభిషేకాలు ఉంటాయి, హోమాలు ఉంటాయి, దేవునికి పూజలు ఉంటాయి. చాలా మంచిది ఇలా కూర్చుంటే. దానికి పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. ఎప్పుడైనా పీటల మీద కూర్చుంటే అమ్మా నాన్నలు బట్టలు పెట్టాలి కదా, అదే దీనికే కాదు, సత్యనారాయణ స్వామి వ్రతానికి దేనికైనా ఆ బట్టలు పెట్టవటం అనేది ఆనవాయితీ. సో ఇక్కడ కూడా మనం ఖర్చు అదే అన్నమాట, ఆ బట్టలకే ఖర్చు. మిగతా పూజ అంతా ఆ గుడిలో వాళ్ళదే మొత్తం చూసుకుంటారు. జస్ట్ పంతులు గారికి దక్షిణ అవన్నీ ఉంటాయి, ఇంకా అంతే. మీకు కనుక మీ ఊర్లో ఇలాంటి ఛాన్స్ వస్తే కనుక మిస్ కాకుండా కూర్చోండి, చాలా మంచిది ఇలా చేస్తే కనుక. ఎంతోమందికి రాదు ఈ అవకాశం. సో అవకాశం వస్తే ఉపయోగించుకోండి. మాకు తెలియలేదు, సో మేము కూర్చోవడం కుదరలేదు. ఇలాంటి కార్యక్రమాలు ఏ ఒక్కరి వల్ల సాధ్యం కావు. ఒక సంఘం కానీ ఆ ఊరు మొత్తం కానీ కలిపి చేస్తేనే ఇలాంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఇలాంటి కార్యక్రమాల్లో మనవంతు సహాయం కూడా చేయాలి. మంచి మనసుతో చిన్నదో పెద్దదో ఏదో ఒక పని చేస్తూ దేవునికి సేవ చేసుకోవాలి. మంచి మనసుతో చేసే పని ఎప్పుడైనా దాని ఫలితం వేరేలా ఉంటుంది. ముందుగా మూర్తులకి ఆ ఎదరపెట్టిన కలశంలోని పాలతో అభిషేకం చేశారు. తర్వాత జలాభిషేకం ఊర్లో వాళ్ళందరితో చేయించారు. అది అయిపోయిన తర్వాత మా ఊరిలో ఈ కార్యక్రమాలు విగ్రహ ప్రతిష్ట రెండు రోజులు చేశారు.
పంచామృతంతో మూర్తులకి అభిషేకం చేయించారు.
మొదటి రోజు ధాన్యంలో పెట్టారు.
ఆ.
తర్వాత మూర్తుల్ని జలంలో పెట్టి, ఆ తర్వాత పంచామృతంతో అభిషేకించి, ఆ తర్వాత మళ్ళీ జలంతో అభిషేకం చేసిన తర్వాత మూర్తుల్ని మంచిగా అలంకరించి ఊరంతా ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఆ తర్వాత రాములవారు గుడి అంటే భజనలు ఉండాల్సిందే కదా, భజన పెట్టారు. ఆ తర్వాత కోలాటం కూడా వేశారు. ఇలా ఫస్ట్ రోజు ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేశారు.
ఊరిలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆ ఊరి ఆడపడుచులు ముఖ్యమైన వాళ్ళు. మా ఇంటి ఆడపడుచు రేవతి లాస్ట్ లాస్ట్కి వా జలాభిషేకానికి అందుకుంది. సో ఆడపడుచుల్ని మంచిగా ఆహ్వానించి వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి హ్యాపీగా పంపించాలి. మూర్తుల్ని చక్కగా అలంకరించి ఊరేగింపుకి సిద్ధంగా ఉంచారు. ఈ లోపల మేము కొన్ని పిక్స్ తీసుకున్నాము. అందరం కలిసి ఉంటే పిక్స్ తీసుకోవాల్సిందే కదా. సో అలా కొన్ని పిక్స్ తీసుకున్న తర్వాత మూర్తుల్ని బండెక్కించి ఊరేగింపుగా తీసుకొస్తున్నారు. స్వామి మన ఇంటి ముందుకు వస్తున్నారు అంటే ఏం చేస్తామో తెలుసు కదా, నీళ్ళు ఆరపోస్తాము, కొబ్బరికాయ ఇస్తాము. తర్వాత వాళ్ళు ఇచ్చే ప్రసాదం పులిహోర కూడా చాలా బాగుంటుంది కదా. వినాయకుని ఊరేగించేటప్పుడు కానీ అమ్మవారిని ఊరేగించేటప్పుడు కానీ వాళ్ళు ప్రసాదం పంచుతూ ఉంటారు. దేవుని కోసం ప్రసాదం చేసామంటే అది ఎలా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ టైంలో చేసేటప్పుడు ఎన్నిసార్లు టేస్ట్ చూసి యాడ్ చేస్తూ ఉంటామో సాల్ట్, అదే పూజలప్పుడు అలా టేస్ట్ చూడకూడదు కదా. కానీ టేస్ట్ చూడకపోయినా సరే మనం చేసే ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. అదంతా దేవుని మహిమ. నేను పర్సనల్గా దేవుణ్ణి చాలా బాగా నమ్ముతాను. ఆయన లేకపోతే నేను లేను అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాను. ఎప్పుడు నిత్యం దేవుని నామస్మరణ చేసుకుంటూనే ఉంటాను. నేను ఏ పని చేస్తూ ఉన్నా నా బ్రెయిన్లో ఆయన నామస్మరణ రన్ అవుతూనే ఉంటుంది. ఏవేవో అనవసరమైనవి బాధపడే విషయాలు ఆలోచించి మనసు పాడు చేసుకునే కన్నా ఆయన నామస్మరణతో రోజంతా గడిపితే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ కల్లా ఊరేగింపు అయిపోయింది. ఇంకా నైట్ కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అందులో హోమం మొదటిగా స్టార్ట్ చేశారు. హోమం జరుగుతుంది, మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈ హోమం ద్వారా చేసే పూజే స్వామికి డైరెక్ట్గా చేరుతుంది. సెకండ్ డే మార్నింగ్ రాములవారి ప్రతిష్ట స్టార్ట్ అయిపోయింది. అక్కడ నవధాన్యాలు వేసి సిమెంట్తో క్లోజ్ చేసేస్తారు. ప్రతిష్ట కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హోమం స్టార్ట్ చేశారు.
వారి కుటుంబాన్ని ఆ సీతారామచంద్రమూర్తి గారి సురక్షితంగా ప్రార్థిస్తున్నాం.
చూడరా,
కలిసే సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు నిన్న ఐదు వందల ఒక్క రూపాయలు విరాళం ఇచ్చారు.
అన్నయ్య గారు పైన ఉన్నారు. సాయి కమ్ యార్.
అష్టైశ్వర్య ఆయురారోగ్య సిరి సంపదలతో వారిని వారి కుటుంబాన్ని ఆ సీతారామచంద్రమూర్తి గారి సురక్షితంగా ప్రార్థిస్తున్నాం.
పన్నెండు గంటల నుంచి అన్న సమారాధన జరుగుతుంది.
సీతారాముల కళ్యాణం కూడా జరిపించారు. రెండు రోజుల పాటు మా ఊరిలో రాములవారి ప్రతిష్ట ఇలా జరిగింది. కళ్యాణం అయిపోయిన తర్వాత అందరికీ దర్శనానికి అలౌ చేశారు. కరెక్ట్గా అదే టైంలో మా నాన్నగారు కూడా వీడియో కాల్ చేశారు. మా అమ్మ నాన్నకు కూడా స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. ఫోన్లో ద్వారా వాళ్ళు కూడా మూర్తుల్ని చూడగలిగారు. కళ్యాణం అవ్వంగానే మనకి పానకం కంపల్సరీ కదా.
వస్తున్నా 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 వస్తున్నాం. వస్తున్నాడు.
ఎంత వెయ్యి రూపాయలు విరాళంగా ఇచ్చారు.
తాగు, అది ఇస్తాను, తాగది.
నందమూరి తారక రామారావు గారి జ్ఞాపకార్థంగా కాసేపు.
తర్వాత భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. కళ్యాణం అయిపోయిన తర్వాత మాకు ఫుల్గా వర్షం పడింది. ఆ రోజు మార్నింగే వర్షం స్టార్ట్ అయినట్టయితే మా కార్యక్రమాలన్నీ అంత బాగా జరిగేవి కావు. అన్నీ అయిపోయిన తర్వాత ఆయన బ్లెస్సింగ్స్ లాగా ఆ వర్షం రూపంలో వచ్చాయి. పెద్ద గాలి తుఫాను అలా రాకుండా జస్ట్ వర్షం అయితే పడింది. ఈ వీడియోలో నేనేమన్నా తప్పులు మాట్లాడుంటే నన్ను క్షమించండి. మా ఊరిలోని రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమత్ పునఃప్రతిష్టని మీకు కూడా చూపించాలనేదే నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.